Hi friends, welcome to my channel. All friends, good morning friends, అందరికీ శుభోదయం. అలాగే ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి ఎంత వచ్చింది, స్టాకు, ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే 19వ తారీఖున జనవరి నెల 2026వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి స్టాకు పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే ఈ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం గుర్రంకొండ మార్కెట్ ఏం ధరలు వెళ్ళాయి, మొలకల చెరువు మార్కెట్ ఏం ధరలు వెళ్ళాయి అనేది క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అవి కూడా తెలుసుకుంటే మనకి ఏ మార్కెట్లో ఎంతెంత పోతున్నాయి అనేది కూడా తెలుస్తుంది కదా, దానివల్ల. అలాగే గుర్రంకొండ మార్కెట్ చూసుకుంటే చాలా అంటే చాలా స్లోగా మార్కెట్ పోయింది ఫ్రెండ్స్. ఎక్కడ అనేది ఫాస్ట్ అనేది లేదు. అలాగే ధర చూసుకుంటే కనుక 390 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. 25 కిలోల బాక్స్ చూసారు కదా, చాలా డౌన్ అయింది కదా. అలాగే మొలకల చెరువు మార్కెట్ కూడా చూసుకుంటే కనుక 23 కిలోలు, 22 కిలోలు ఉంటాయి బాక్సు. మొలకల చెరువు మార్కెట్ కొంచెం ఫాస్ట్గానే పోయిందనే చెప్పుకోవచ్చు. గుర్రంకొండ మీద చూసుకుంటే కనుక 410 రూపాయలతోటి రెండు లాట్లు పోయినాయి, 420 తోటి రెండు లాట్లు అయితే పోయినాయి. చూసారు కదా, ఇది మొలకల చెరువు మార్కెట్ అప్డేట్. ఇంకా కలికిరి అప్డేట్కి వస్తే కనుక స్టాక్ చూసుకుంటే నిన్న ఎలా వచ్చిందో ఈ రోజు కూడా అలాగే వచ్చింది. ఇంకా చూసుకుంటే ఇంకా కొంచెం ఒక్క కొద్దిగా 1 పాయింట్ 2 పాయింట్లు పెరిగినట్లే అనిపిస్తుంది స్టాక్ అయితే కనుక. నిన్న ధర చూసుకుంటే కనుక 260, 270 రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి. ఇంకా ఈ రోజు ధరలు ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. ఇక్కడ మార్కెట్ అనేది 6ంటికే స్టార్ట్ అవుతుంది. ఇది నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే.